అండి అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి pacchiroyyalu biryani అండి. చాలా సింపుల్గా ఉంటుంది, అంతేకాకుండా టేస్టీగా కూడా ఉంటుంది. ప్రాసెస్ ఈజీ, కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని అయితే తయారు చేసుకోవాలండి. అల్లాన్ని అయితే బాగా కడుక్కోవాలండి. కడుక్కుని కొంచెం సేపు వాటర్లో అయితే పెట్టుకోవాలి. ఒక 3 నిమిషాలు లేదా 4 నిమిషాలు వాటర్లో ఉంచాక తీసేసి ఒక మిక్సీ గిన్నె తీసుకుని అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు వేసేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. వాటర్ అయితే వేయనవసరం లేదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గరం మసాలా పేస్ట్ని అయితే రెడీ చేద్దాం. ఇందులో ఇంకే గరం మసాలా పేస్ట్ వేయనవసరం లేదండి. ఈ ఒక్క గరం మసాలా పేస్ట్ వేస్తే సరిపోతుందండి. ముందుగా ధనియాలను అయితే కొంచెం సేపు వేయించి పెట్టుకోవాలండి. ఆయిల్ ఏమి వేయకుండానే వేయించుకోవాలండి. ఒక మిక్సీ గిన్నెనైతే అయితే తీసుకోండి. అందులో 3 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర, 2 మరాఠీ మొగ్గలు, 15 లవంగి మొగ్గలు కూడా వేసుకోండి. ఇందులోనే 8 యాలకులను కూడా వేసేయాలి. ఇవేమీ వేయించుకునే అవసరం లేదండి, కేవలం ధనియాలు ఒకటే వేయించుకుంటే సరిపోతుంది. యాలకులు కూడా వేసేసాక ఇందులోనే దాల్చిన చెక్క కూడా వేయాలండి. దాల్చిన చెక్క కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి. ఇందులోనే కొంచెం వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. పేస్ట్లా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకేం మసాలా వేయనవసరం లేదండి, ఇది ఒక్కటే వేస్తే సరిపోతుంది. ఇప్పుడు పచ్చిరొయ్యలను అయితే కలిపి పెట్టుకోవాలండి. పచ్చిరొయ్యలను బాగా క్లీన్ చేసి కడుక్కోవాలండి. పచ్చిరొయ్యలో ఉన్న నరం కూడా తీసేయండి. తీసేసి కొంచెం కల్లుప్పు వేసుకుని పచ్చిరొయ్యలను అయితే బాగా కడిగేసుకోండి. ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ బాగా ఎక్కువ వేసుకోకండి, కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయండి. ఇది వచ్చేసి 1 స్పూన్ వేస్తే సరిపోతుంది. అలాగే గరం మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది కూడా 1.5 స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. వేసేసి బాగా కలిపేసుకోవాలండి. ఇలా మ్యాగ్నేట్ చేసి కొంచెం సేపు పక్కన పెట్టండి. కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి, లేదు అనుకుంటే పక్కన పెట్టేయండి, సరిపోతుంది. అలాగే ఇప్పుడు మీల్ మేకర్ని అయితే తీసుకోండి. అందులో కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టేయండి. ఎక్కువ వాటర్ వేయనవసరం లేదండి, తక్కువ వేస్తే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకోండి. మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి, క్యారెట్ ఒకటే వేస్తున్నానండి. క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే మనం ఏ బియ్యంతో biryani చేయాలనుకుంటున్నామో ఆ బియ్యాన్ని అయితే ముందుగా కడిగేసుకోవాలండి. ఏదైనా కొలత పెట్టుకోండి ఖచ్చితంగా, లేదంటే biryani మెత్తగా అయిపోతుంది. పొడి పొడిగా రావాలంటే కొలత ప్రకారం వాటర్ అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక లోట బియ్యాన్ని అయితే తీసుకున్నాను. దాన్ని ముందుగా కడిగేసి పక్కన పెట్టుకోండి. బాగా 2 సార్లు కడుక్కోండి.
మీ ఇష్టం, మీకు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు కడుక్కోండి. అలానే ఎక్కువసార్లు అయితే కడుక్కోకండి. అలా కడిగేసుకున్న తర్వాత వాటర్ అయితే వంపేసుకోవాలండి. వంపేసుకొని పక్కన పెట్టుకోండి. biryani సామాగ్రి అయితే తీసుకోవాలండి. biryani యాలకులు, జాపత్రి, జాజికాయ, దాల్చిన చెక్క, షాజీరా కొంచెం ఎక్కువ తీసుకోండి. లవంగ మొగ్గలు, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వులు ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. గిన్నె అనేది ఖాళీగా ఉండేలా చూసుకోవాలి. biryani అనేది గిన్నె ఖాళీగా ఉండడం వల్ల పొడి పొడిలాడుతూ ఉంటుందండి. కాబట్టి ఖాళీ గిన్నె తీసుకోండి. నెయ్యి వేసుకోవాలండి. కావాలి అంటే నూనె కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేడెక్కాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేయండి. ఇవి కొంచెం సేపు వేగితే సరిపోతుంది. ఎక్కువ అవసరం లేదండి. 2 నిమిషాలు వేగాక biryani సామాగ్రి కూడా వేసుకోవాలండి. మొత్తం అన్నీ వేసేయండి ఒకసారి, పర్లేదు. ఇప్పుడు బాగా మొత్తం అన్నీ వేగాలండి. వేగేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయాక ఇందులోనే క్యారెట్ ముక్కలను అయితే వేసేయండి. క్యారెట్ వేసుకోండి, బాగుంటుంది బిర్యానీలో. ఇప్పుడు క్యారెట్ ముక్కలు కూడా వేగిపోవాలండి. క్యారెట్ కూడా వేగాక ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చిరొయ్యలను అయితే వేసేసుకోవాలి. పచ్చిరొయ్యలు వేసిన వెంటనే ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి మూత తీసి, లేదంటే అడుగు పడుతుంది. ఇందులోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగాలండి. అలాగే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, మసాలా అనేది మాడకూడదు. ఒకసారి మొత్తం కలిపేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక ఇందులోనే గరం మసాలా పేస్ట్ని కూడా వేసుకోండి. 2 స్పూన్ల గరం మసాలా పేస్ట్ని అయితే వేసుకోండి. ఇప్పుడు ఇది కూడా వేగిపోవాలి. అస్సలు వాసన అనేది రాకూడదండి, పచ్చి వాసన అంతా పోవాలి. ఇందులోనే కొంచెం పసుపును కూడా వేసుకోండి. పసుపును కూడా వేసేసి ఒకసారి పూర్తిగా కలిపేసుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చెక్ చేయండి. ఇందులో 1 స్పూన్ కారాన్ని కూడా వేసేసి కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కొంచెం ఎక్కువే పడుతుంది బిర్యానీలోకి. మొత్తం వేగిపోయాక ఇందులో మీల్ మేకలను అయితే వేసేయండి. వాటర్ అనేది పిండేసుకుని వేయండి, వాటర్తో అయితే వేయకండి.
మొత్తం ఒకసారి కలిపేసుకోండి. బిర్యానీలో వాటర్ వేసేటప్పుడు ముందుగా మనం రైస్ని కడిగి పెట్టుకుంటే వాటర్ అనేది తగ్గుతుందండి. లేదు అప్పటికప్పుడు రైస్ని కడిగి పెట్టుకుంటే కనుక వాటర్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. కాబట్టి చూసుకుని వాటర్ అయితే వేసుకోండి. వాటర్ని బట్టే biryani అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది, లేకపోతే మెత్తగా అయిపోతుంది. ఇందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి. ఇవి కూడా వేగాక వాటర్ని అయితే వేసేయండి. నేను ఆల్రెడీ రైస్ని అయితే కడిగి పెట్టేసా, కానీ అందులో వాటర్ని అయితే వేయలేదండి. వాటర్ని అయితే సెపరేట్ చేశాను. కాబట్టి నాకు 1కి 1.5కి కొంచెం ఎక్కువ నీళ్ళు అయితే వేసుకోండి, సరిపోతుంది. రెండు పూర్తిగా వేయకండి, అలానే 1.5 కూడా వేయకండి, కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. మనకు biryani అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం రైస్ని అప్పటికప్పుడు కడిగి పెట్టుకుంటే కనుక 2 గ్లాసులు వాటర్ని అయితే వేసుకోవాలండి ఒక గ్లాస్ బియ్యానికి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మూత పెట్టి నీళ్ళని అయితే మరగనివ్వండి. నీళ్ళు మరిగాక బియ్యాన్ని అయితే వేసేయండి. వేసేసాక ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోనే హాఫ్ చెక్క నిమ్మబద్దను అయితే పిండేసుకోండి. ఒకసారి పూర్తిగా కలిపేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకొని వాటర్కి రైస్కి కలిపి మూత పెట్టి మంటని సిమ్లో పెట్టి 10 నుంచి 12 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో కలపనవసరం లేదండి. 10 నుంచి 12 నిమిషాలు అయ్యాక ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, పచ్చిరొయ్యల బిర్యానీ అయితే రెడీ అయింది. మీకు ఎలా వచ్చిందో ట్రై చేయండి. నాకైతే బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.